హాయ్ అన్నలందరికీ, welcome to my YouTube channel Adharsha Rythu. ఇన్ని రోజులు మనం మిర్చి పెట్టే ప్రాసెస్ మొత్తం ప్రతి ఒక్కటి వీడియో పరంగా మీకు చూపించడం అయితే జరిగింది. అయితే మనం బోజలు కొట్టినాం, కొట్టిన తర్వాత లైట్గా వర్షం పడదని ఇక మనకు నీళ్ళ కట్టుడు తప్పుతుందని అట్నే మిర్చి నారు తీసుకొచ్చి నిన్ననైతే పెట్టేసినాం. నిన్న పెట్టినాం కదా, నైట్ నుంచి ఫుల్ వర్షం, మొత్తం ఏం లేకుండా ఈ మిర్చి మొత్తం ఇవరిదాకా మునిగి ఉండే. ఈ మడి మొత్తం కింది మడి ఇక మొత్తం గంటలు అయితే తెంపినాం. వచ్చేసరికి మొత్తం నీళ్ళని తేలింది. అసలు ఇది ఎనుకుంటుందా ఉండదా తెలియదు. ఫుల్ అయితే ఫుల్ వర్షం పడ్డది. ఇంకా వాటర్ అయితే పోలేదు మొత్తం పూర్తిగా, మొత్తం వాటర్ ఉన్నాయి. ఇవరకు అయితే చెట్లు కాని వాళ్ళే మొత్తం అటు గంటలన్నీ తెంపినాం. ఇవన్నీ అయితే ఇప్పుడు వాటర్ అనేది తీసేయాలి. పూర్తిగా ఇట్లా అయిపోయింది, చెట్లు మొత్తం అన్నాయి. ఈ మధ్యలోకి అయితే ఇటు కాలం అన్నీ తెంపిన. అటు పైకి అయితే మీదికి ఎత్తుంది కాబట్టి ఆడ నీళ్ళు ఆగి, కానీ ఈ కింది కొద్దిగా డౌన్ ఉంది మడి. మొత్తం ఫుల్ వర్షం పడగానే మొత్తం మునిగిపోయింది. ఇటైతే గండ అయితే కొట్టినాం. పక్క పొంటి ఒర్రె, ఆ ఒర్రెలో అయితే ఒర్రె ఫుల్ పోతుంది. గండికి దానికి ఏం డిఫరెంట్ లేదు. ఇవైతే తెంపినా ఇవాళ దాకా. ఆటో గండి పెట్టినా, ఇటో గండి పెట్టినాం. ఇంకా పోతున్నాం వాటర్.
ఇదంతా వరి. ఇది మొత్తం ఒక చిన్న చెరువు లెక్క నిండిపోయింది. రెండు మాటలు అసలు వాళ్ళ వరే కనబడతలేదు. కింద దాంట్లో ఇళ్ళలో లైట్ కనబడుతుంది కానీ కింద దాంట్లో మొత్తానికి కనబడతలేదు, మొత్తం మునిగింది. అవన్నీ వాటర్ అని తీసేయాలి. పొలాలు మొత్తం పొట్టు పొట్టు నిండినాయి. ఇది పక్క పొట్టు ఏమో చూసేది మొత్తం వర్రే. ఆ ఒర్రె నా హైట్ ఉంటుంది, అంత వాటర్ వస్తున్నాయి అన్నట్టు. నేను మునిగిపోతా అందులో. అంత హైట్ మీ అంత నిండొస్తున్నాయి అంటే అసలు నేను ఇదే ఫస్ట్ టైం చూడడం ఇంత ఘోరంగా వాటర్ రావడం. ఇదంతా పొలం, పొలం వరి పొలాల వరి గట్లు మొత్తం పొట్టు పొట్టు తెగిపోయినాయి. ఏడ పడతాడా అయితే చూడనీకైతే మొత్తం ఒక్కొక్కటి చూసుకుంటూ వేసుకుంటూ వచ్చిన. మీరు చూడొచ్చు ఏడ పడతాడా మొత్తం పొలాల దగ్గర నీరు మొత్తం పోతున్నాయి.
ఇంకేమైనా పోయినాయేమో అని చూస్తున్నా. పోయినా కొద్దీ ఏడ పడితే ఆడ కూలిపోయినాయి. ఈడ ముగ పడ్డది. ఇంకా ముందు అట్లా చూసేసరికి ఏదో ఏదో ఆడికి ఈడికి వరం మొత్తం కూలింది. ఇక కూలిన వరం మొత్తం మళ్ళీ వేసిన. వేసి ఇంకా అట్నే ఇంకేమైనా పడ్డాయేమో అని చూసుకుంటూ పోతున్నా. పోయేసరికి అన్ని ప్రతి ఒక్క ఊరం తెగిపోయి ఉన్నది. మొత్తం పొలం మొత్తం నిండి బయట పోయి వరం దగ్గర అయితే పోతున్నాయి నీళ్ళు.
ఇక ఫైనల్గా పొలం మొత్తం తిరిగి మొత్తం గల్లు అయితే కట్టేసిన. చూడొచ్చు ఎన్ని పోయినాయో. ఇంకా కట్టనీకైతే మస్తు యాస్ట్కి వచ్చింది. ఏడ పడితే ఆడ ఓరాలన్నీ దిగిపోయినాయి. ఇవన్నీ కట్టేసిన. ఇక కొన్ని మెల్లిమెల్లి పోయేటట్టు పెట్టిన.
ఆ వానకు గడ్డి కట్టలు మొత్తం ఒర్ర పడ్డాయి. ఆ కవర్ ఉన్న వల్ల ఆపింది అక్కడ వరకు, లేకపోతే మొత్తం ఉన్నాయని కట్టలన్నీ కొట్టుకుపోతుండే. అవన్నీ తీసి మళ్ళీ పైకి నేర్పి పెట్టిన.
అటు వచ్చే వరకు ఇగో ఈ మధ్య పొరిగినాయి మొత్తం. అక్కడ అన్ని దాన్ని మీద తిప్పిన. అది ఆ పెద్ద దగ్గర అది మొత్తం అటు తీసేసిన నేను.